Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు తాడిశెట్టి నాగేశ్వరరావు అమ్మ, విజయవాడ.
ఏం చేస్తుంటారండి?
నేను కాంట్రాక్టర్ని.
ఎలా ఉందండి ప్రస్తుతం ఈ ప్రభుత్వ పరిపాలన? అన్ని రేట్లు పెరిగిపోయినాయి అంటున్నారు, పేదవాళ్ళు బతకలేకపోతున్నారు అంటున్నారు.
పేదవాళ్ళు బ్రతకలేకపోవడం అనేది కరెక్ట్ కాదమ్మా. ఎందుకంటే పేదవాళ్ళ కోసమే ఒక జగన్ గారు, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా పేదవాళ్ళ పెన్నిధులుగా నడిచి పేదవాళ్ళకు దారి చూపించుకుంటూ ఇవాళ 3000 రూపాయలు pension కూడా పెంచడం జరగడం వల్ల ఒక ముసలా ముతక అవ్వ తాతలు కూడా ఇవాళ ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఆరోగ్యాలు చూసుకుంటూ, మందు బిళ్ళలు తెచ్చుకుంటూ, ఆరోగ్యశ్రీని వాడుకుంటూ అన్ని రకాలుగా ఇవాళ సదుపాయాలు చూపిస్తున్నారు జగన్ గారు. ఇవన్నీ కూడా జగన్ గారు చేసుకున్న పథకాలన్నిటికీ కూడా అవ్వ తాతలకే కాకుండా పేద విద్యార్థులకు కూడా ఇంగ్లీష్ మీడియం కానించి కూడా అన్ని రకాల స్కూల్లో ఇవాళ పెట్టడం వల్ల చాలా అభివృద్ధి చెందుతుందండి ఆంధ్రప్రదేశ్. ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైన పెన్షన్ల అభివృద్ధి కార్యక్రమం దాన్ని కూడా ఈరోజు ఈ రకంగా Chandrababu Naidu గారు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు ఎవరన్నా కూడా ఈ పెన్షన్లు ఆపడం అనేది కరెక్ట్ కాదండి. అది చాలా తప్పది, చాలా అన్యాయం.
అంటే పెన్షన్లు ఆపదం అంటే పెన్షన్లు అసలు ఇవ్వనంటలేదు కదా, 3వ తారీఖు వెళ్ళి సచివాలయాలకు వెళ్ళి తెచ్చుకోమంటున్నారు.
గతంలో Chandrababu Naidu గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడికి రమ్మని చెప్పి తీసుకోమని ఆఫీసులు తిప్పారు, మండల ఆఫీసుకి తిప్పారు, పంచాయతీలకు తిప్పారు. ఎన్ని రోజులు తిరిగారండి? ఒకరోజు pension తీసుకోవడానికి పాపం క్యారేజీలు తీసుకొని, భోజనం బాక్సులు తీసుకొని వెళ్ళి కాపలా కాసుకున్నా కూడా అప్పటికప్పుడు ఆ రోజు వీళ్ళు అక్కడ దాకా వెళ్ళిన తర్వాత రేపు రెండు ఎల్లుండి రమ్మని పంపించడం వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారండి. అదంతా లేకుండా కూడా జగన్ గారు ఏం చేశారండి, వాళ్ళ డోర్ డెలివరీ పెట్టారు, వాలంటీర్లు పెట్టి వాళ్ళని కూడా పాపం ఇన్ని లక్షల మంది బతుకుతున్నారు, వాళ్ళకి ఒక బ్రతుకు తెరువు ఇచ్చాడు జగన్ గారు. పాపం వాళ్ళకి ఇప్పుడు పనికి వెళ్ళని వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, ఇంట్లో కూర్చొని ఆయన pension తీసుకుంటున్నారు, హాయిగా బతుకుతున్నారు. అయ్యా అయ్యా అని చెప్పి జగన్ గారిని ఎత్తేస్తున్నారు కిందకి. ఆ రకంగా ఆయన అలాంటి చేసే నాయకుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు, ఎవరన్నా ఈ రకమైన సదుపాయాలు పెట్టిన సీఎం గారు ఉన్నారా? లేదు.
అదేంటండి Chandrababu Naidu గారు గత ప్రభుత్వంలో ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇచ్చామంటున్నారు, పేదవాళ్ళకి ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం tdp ప్రభుత్వంలోనే అంటున్నారు. పేదవాడు ధనవంతుడు అవ్వాలి అయ్యాడు అంటే కూడా అది కేవలం tdp ప్రభుత్వంలోనే అని అంటున్నారు. మీరేమో అసలు ఈ ముఖ్యమంత్రి బాగా చేశారని చెప్తున్నారు.
ఆయన అనేదానికి ఆయన నోటు మాటలకి ఒక హద్దు లేకుండా పోతుందండి. గతంలో అతను ఏం చేశాడండి, విజయవాడని పాడు చేసి పెట్టాడు. రోడ్లు వైండింగ్ అన్నారు, ఇంకుడు గుంటలు అన్నారు, కోట్లాది రూపాయలు పాడు చేసి వాళ్ళ నాయకులకి, వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన నాయకులకి కాంట్రాక్టులు వాళ్ళయే, ఇంకుడు గుంటలు వాళ్ళయే, వర్కులు వాళ్ళయే, అన్నీ వాళ్ళు చేసుకుని ధనిక వర్గాన్ని పోషించాడు తప్పితే లేబర్ వర్గాన్ని ఎవరిని పోషించలేదు, ఎవరికి సదుపాయాలు చూపించలే ఆయన.
అదేంటండి అసలు ఆయన కూడా అనేకమైన పథకాలు ఇచ్చాము, ప్రజలకు మంచి చేశామని అంటున్నారు కదండి. మహిళలకి పసుపు కుంకుమ ఇచ్చాము, రుణమాఫీలు చేశాము, రైతులకు రుణమాఫీ చేశామని అంటున్నారు. మీరేమో ఏమీ చేయలేదని చెప్పేసి అని అంటున్నారు.
రుణమాఫీ చేస్తానన్నారు. ఎవరికి చేశారండి రుణమాఫీలు? రుణమాఫీలు చేస్తామని చెప్పి శాన్సిమ్మని మాకు ఓటేయమని చెప్పి అడగడం జరిగింది, వాస్తవమే. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళని రుణమాఫీ చేశారా? వాళ్ళని చేయలేదు కదా.
చేయలేదండి.
ఎక్కడ చేశారు చూపించమని ఇవాళ లబ్బో దిబ్బోమని పాపం ఏడుతుంటే ఆడవాళ్ళు, ముసలం ముతక పేద ప్రజలు అందరూ కూడా ఆశాజ్యోతులుగా ఉండి ఏడుస్తున్నారు. బోరెత్తుకుని నాకు మోసం చేసి వడ్డీలతో సహా వసూలు చేశారు గవర్నమెంట్ బ్యాంకు వాళ్ళు పాపం వాళ్ళని.
ఎప్పుడు tdp ప్రభుత్వం.
tdp ప్రభుత్వం రుణమాఫీ చేస్తానని చెప్పి గవర్నమెంట్ ఎక్కిన తర్వాత రుణమాఫీ చేయకపోగా బ్యాంకు వాళ్ళు ఇంటింటికి తిరిగి పాపం ఎక్కడున్నారని ఎత్తుక్కొని కొంతమందిని బెదిరించి వాళ్ళకున్న ఆస్తులు లాక్కొని బ్యాంకు వాళ్ళు రోడ్డు మీద దోసేసిన రోజులు నడిచినాయి గతంలో. అది ఇవాళ పరిస్థితి. వాళ్ళ పరిస్థితి వాళ్ళందరికీ రుణమాఫీ చేశాడు జగన్ గారు వచ్చి. వాళ్ళందరికీ రుణమాఫీ చేశాడు. ప్రజల్లోకి వెళ్ళాడు. ప్రజలకు కావాల్సినవి అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాడు. ఇంట్లో నుంచి కదలకుండా ముసలమ్మతకి ఇప్పుడు ఎయిడ్స్ పేషెంట్ ఉన్నాడు, వాడికి కూడా ఇవాళ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో పెట్టడం జరిగిందండి. 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీలో పెట్టడం జరిగిందండి ఆరోగ్యశ్రీ ద్వారాగా.
మరి ఈరోజు pension ఆపేశారు అంటే ప్రతి నెల ఫస్ట్ తారీఖే వచ్చేసి 6 గంటలకే వాలంటీర్లు pension ఇస్తున్నారండి. కానీ ఈ వాలంటీర్లు కూడా జగన్ ప్రభుత్వానికి అనుకూలంగా పనులు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ ఆపేశారని అంటున్నారు. అది ఎంతవరకు నిజమండి?
కేవలం మొన్నటిదాకా కూడా ఈ వాలంటీర్లో కూడా చాలామంది తెలుగుదేశం క్యాండిడేట్స్ ఉన్నారండి. ఈ Chandrababu Naidu గారు మాట్లాడిన దాన్ని బట్టి వాలంటీర్లు కూడా వన్ సైడ్ అవడం జరిగిందండి. మిమ్మల్ని తీసేస్తాం, అసలు మీరేం చేస్తున్నారు, సంచులు మోపిస్తారు, అది మోపిస్తున్నారు, మీకు సిగ్గులేదు, అది ఇది అని వాళ్ళు అనేటప్పుడు కల్లా తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు కూడా పాప వాలంటీర్లు కూడా మారిపోయి జై జగన్ అంటున్నారు ఇవాళ వాళ్ళు. మరి అంతమంది భవిష్యత్తు, అంతమంది వాలంటీర్లు బతుకుతున్నారంటే వాళ్ళు పేద విద్యార్థులు, వాళ్ళు ఇంట్లో కూర్చొని బ్రతుకు తెరువు లేక, భర్త సరిలేక వాళ్ళు ఏదో పోషించుకొని నడుపుతుంటే వాళ్ళని ఇవాళ వాళ్ళని తీసేయమని చెప్పి ఒక పక్కనేమో Pawan Kalyan గారు, ఒక పక్కనేమో Chandrababu Naidu గారు, ఈ రకంగా వాళ్ళకి ఇంకా సదుపాయాలు కల్పిస్తాము, మీకేం భయం లేదు, మీ పని మీరు చేసుకుంటే ధైర్యంగా ఉన్నట్టయితే ఆయన ఇవాళ ధైర్యంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడేది.
మరి మరి అంతేకాకుండా ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినప్పుడు పోలింగ్ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చెయ్యొద్దు అని చెప్పేసి కూడా అంటున్నట్టు తెలుస్తుంది.
అతనే చేతులారు చేసుకున్నాడు.
అది ఎంతవరకు నిజమండి?
ఏమండి, Chandrababu Naidu గారు ఏది తోస్తేది మాట్లాడుతున్నాడు తప్పితే ఒక పద్ధతి లేదు, ఒక ప్రజా పరిపాలన ఎలా చేస్తే ప్రజలకు న్యాయం జరుగుద్దన్న ఆలోచన లేదు. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళల్లో వద్దంటాడు, రేపు అసలు రోడ్డు మీద పెట్టమంటాడు, లేదంటే అందరినీ గ్రౌండ్లోకి వచ్చే ఓట్లు వేయమని పరిస్థితి చేస్తాడు.
అసలు ఎందుకు అసలు గవర్నమెంట్ స్కూల్స్లో వద్దంటున్నారు? అంటే గతం కన్నా ఇప్పుడు మెరుగ్గా ఉన్నాయనా లేకపోతే దేని వల్ల అంటారు?
మెరుగ్గా ఉండటం అంటే గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఇతను జగన్ గారు చేసిన సదుపాయాలకి గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే వాళ్ళు కూడా జగన్ గారికి ఎక్కడికి మద్దతు ఇచ్చి అతనికి బలపరుస్తారేమో అన్న ఉద్దేశంతో భయపడుతున్నాడు ఆయన.
మరి ఆయన భయపడుతున్నారు అంటున్నారు, కానీ ఆయన అసలు పులివెందుల్లోనే ఓడిస్తాను జగన్ అని అంటున్నారు కదండి.
అతను కాదు కదా, 100 మంది Chandrababu Naidu లాంటి వాళ్ళు, 100 మంది Pawan Kalyan లాంటి వాళ్ళు వెళ్ళినా కూడా పులివెందుల మీద కాలు పెట్టడానికి వీళ్ళకి రైట్ లేదు. అసలు అతను ఉమ్మ కుప్పలో చూడమనండి ముందు, వేరే కొంప ఎందుకు, ఊరేందుకు, ముందు మన ఇల్లు మనం చూసుకోమనండి, అతను దాన్ని చూసుకోమనండి. ఆ జగన్ గారి మీద భయపడేగా ఇన్ని పార్టీల్లో కూటం కలుపుతున్నావు నువ్వు, కూటం కలుపుతున్నావు. అసలు నిన్ను నమ్మిన వాళ్ళకి ఎవరికైనా న్యాయం చేసింది ఉందా అసలు నువ్వు? చాలామంది ప్రజలకు అన్యాయమే జరిగింది నీ వల్ల, న్యాయం జరగల. ఇవాళ మన రాష్ట్రానికి సూర్యచంద్రలాగా ఒక రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఒక జగన్ గారు, ఒక జగన్ గారి తర్వాత ఆయన నాయకత్వం, అధినాయకత్వం చాలా బాగుంది, పరిపాలనా విధానం బాగుంది. గతంలో పరిపాలన ఏం చేశాడు Chandrababu Naidu గారు? అతని దగ్గర ఉన్న తొత్తుల వల్ల గవర్నమెంట్ బ్యాడ్ తెచ్చుకున్నాడు అతను.
అదేంటండి ఏం చేయలేదంటారు? రాజధానిని అభివృద్ధి చేసిందంటే అది కేవలం tdp ప్రభుత్వంలోని Chandrababu Naidu గారి వల్ల ఇది. అసలు ఏపీని అభివృద్ధి చేయాలంటే హైదరాబాద్ను డెవలప్ చేసింది Chandrababu Naidu గారే. అలాంటి డెవలప్మెంట్ ఇక్కడ కూడా కావాలంటే Chandrababu Naidu గారే రావాలంటున్నారు కదండి.
హైదరాబాద్ని డెవలప్ చేసిన మాట, హైటెక్ సిటీ తీసుకొచ్చిన మాట వాస్తవమే. అయితే మరి జగన్ గారు రాకముందే అతను నాకు ప్రత్యేక రాష్ట్రాన్ని సీల్చిపారేయండి అని చెప్పి తెలంగాణను దీన్ని తల్లిదండ్రులాగా ఉన్న రాష్ట్రాన్ని ఎందుకు సీల్చాడండి మరి ఆయన? ఎందుకు సీల్చమని సోనియా గాంధీ గారికి లెటర్ ఇచ్చారండి? ప్రత్యేక హోదా కావాలని హోదా ఇస్తానని చెప్పి మాట తీసుకుని మోడీ గారు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. హోదా ఇవ్వకపోగా నాకు హోదా వద్దు డబ్బులు ఇవ్వమన్నాడు, డబ్బులు తెచ్చుకున్నాడు. ఏం చేశాడండి ఆ డబ్బులు? ప్రజలకు ఏమైనా పెట్టాడా? రాజధాని కట్టాడా? రాజధానికి సపరేట్గా డబ్బులు తెచ్చుకున్నావు, కట్టావా?
సచివాలయం కట్టారు.
రాజధాని ఏమని చెప్పావు నువ్వు కట్టేటప్పుడు? తాత్కాలిక రాజభవనం అన్నారు మీరు, రాజధాని అన్నావు. అది అన్ని వేల కోట్ల రూపాయలు, అన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి తాత్కాలిక రాజధాని ఏంటి? తాత్కాలిక రాజధాని మళ్ళీ పగలగొట్టేస్తావా? మళ్ళీ మీ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చేసుకుంటావా? ఇదంతా ప్రజాధనమేగా. నీ ధనం ఏమైనా ఉందా? నీ ధనం ఉంటే నీ ఇంట్లో ఖర్చు పెడుతుంటే నీకు తెలుసుద్ది పేద ప్రజలు ఎంత బాధపడుతున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఏంటి అనేది చెప్పి నీకు తెలుసుద్ది. నువ్వు అక్కడ కూర్చొని మీ వాళ్ళకి అన్నీ చేసుకుంటే కింద క్యాస్ట్ వాళ్ళు, ఇతర క్యాస్ట్ వాళ్ళు, లేబరు, పెన్షన్దారులు వీళ్ళందరూ ఎలా బతకాలండి?